పాడి గేదెలు, పచ్చళ్లతో అనాథకు ఆసరాగా నిలుస్తున్న వృద్ధురాలు. పాడి గేదెలు, పచ్చళ్ళు, క్యాటరింగ్తో అనాథ పిల్లలకు ఆసరాగా నిలుస్తోంది ఓ వృద్ధురాలు. తన కూతురు ఏర్పాటు చేసినటువంటి అనాథ పిల్లల ఆశ్రమానికి నేనున్నానంటూ ముందుకు వచ్చింది. డ్వాక్రా, శ్రీనిధి నుంచి లోన్ తీసుకుని అనాథ పిల్లలకు 2 పూటల భోజనం పెడుతున్న వెంకటమ్మపై ప్రత్యేక కథనం. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రానికి చెందిన వెంకటమ్మ గత 25 ఏళ్లుగా డ్వాక్రా గ్రూపులో సభ్యురాలుగా ఉంటుంది. పొదుపు చేసుకుంటూ అందులో లోన్ తీసుకుని పాడి గేదెలను కొనుగోలు చేసింది. మరోవైపు పచ్చళ్ళు, క్యాటరింగ్ కోసం కూడా లోన్ తీసుకుని అందులో వచ్చే ఆదాయంతో అనాథ పిల్లలకు చేయూతనిస్తోంది. మహిళా గ్రూపులో తీసుకున్న డబ్బులు కడుతూ ఇప్పటికీ 10 లక్షల వరకు డ్వాక్రా, శ్రీనిధి నుంచి లోన్ తీసుకున్నట్లుగా డ్వాక్రా అధికారులు తెలిపారు. అప్పుడు మహిళా సంఘాలు అంటే ఎందుకులే అనిపించిందని వెంకటమ్మ చెబుతోంది. 30 రూపాయలు పొదుపు చేసుకునేవారిమి అని గుర్తు చేశారు. 2000 సంవత్సరంలో 10,000 లోన్ ఇచ్చారు. మొదట పిండి వంటలు అమ్ముదామని చెప్పి పిండి వంటలు తయారు చేసి విక్రయించాను. తర్వాత ఈ పచ్చళ్ళు కూడా చేస్తే బాగుంటుందని పచ్చళ్ళు చేయటం ప్రారంభించాను. ఈ పచ్చళ్ల మీద 50,000 లోన్ తీసుకున్నాను. ఆ తర్వాత ఓ గేదెను కొన్నాను. ఇంట్లోకి సరిపడా పాలుంచుకొని మిగిలిన పాలను డబ్బాకు పోసి అమ్మేవారం. ఇలా మొత్తంగా 5 గేదెలను తీసుకొని వాటి పాలను విక్రయిస్తున్నాం. వచ్చే ఆదాయంతో ఇటు శ్రీనిధి, డ్వాక్రా కట్టుకుంటూ పిల్లలను పోషించుకుంటున్నామని వెంకటమ్మ చెబుతోంది. శ్రీనిధిలో 1,00,000 రూపాయలు లోన్ వచ్చింది. దీంతో క్యాటరింగ్ ప్రారంభించాను. మొదట 17 రూపాయలకు భోజనం, ఆ తర్వాత 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, ఇప్పుడు 60 రూపాయలకు ఒక ప్లేట్ భోజనం పెడుతున్నా. మహిళా సంఘాల మీటింగ్లకు మాకే క్యాటరింగ్ ఇస్తారు. ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకున్నా క్యాటరింగ్ ఇస్తారు. 100-150 మందికి మేము క్యాటరింగ్ చేస్తాం. నా కూతురు పావని 2009లో అనాథ పిల్లల ఆశ్రమాన్ని ప్రారంభించింది. 2018లో చనిపోయింది. ఆనాటి నుంచి ఆ పిల్లల బాగోగులు నేను చూసుకుంటున్నా అని తెలిపింది. వెంకటమ్మకు డ్వాక్రా, శ్రీనిధి నుంచి లోన్స్ ఇచ్చామని కోటగిరి సీసీ సుజాత చెప్తున్నారు. మన పిల్లల్ని మనం పెంచుకోవటమే చాలా కష్టం. అలాంటిది అనాథ పిల్లలను ఆమె పోషించటం చాలా గొప్ప విషయం. తన లక్ష్యం చాలా బాగుంది. ఆమెకు సపోర్టుగా మేము కూడా లోన్స్ ఇస్తున్నాం. డ్వాక్రా గ్రూప్లోని మహిళలకు అభివృద్ధి చెందేందుకు మా శ్రీనిధి గ్రూప్ నుంచి లోన్లు ఇస్తామని కోటగిరి అసిస్టెంట్ మేనేజర్ చిరంజీవులు చెబుతున్నారు. వెంకటమ్మ పాడి గేదెలు, పచ్చళ్ళు, క్యాటరింగ్ సహాయంతో తీసుకున్న లోన్లు సరైన సమయానికి కడుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని తెలిపారు.
డ్వాక్రాలో చేరానండి. అప్పుడు మహిళా సంఘాలంటే ఏమో అనుకున్నాం, ఎందుకులే చేరడం అని అనిపించింది. నెలకు 30 రూపాయలు పొదుపు చేసుకోవటమే, ఒక చాట ఉంటాయి కదా డబ్బులు అనిపించింది. లోన్ అప్పుడు అనేది ఏం లేదు, మామూలుగా పొదుపు చేసుకుంటే ఉంటాయి కదా, ఒక చాట పెట్టుకుంటే మనం పని చేస్తున్నాం కదా అనుకున్నాం. 2000లో 98, 2000లో 10,000 కాడికి లోన్ ఇచ్చారు. ఆ 10,000 పెట్టి అబ్బాయి ఏం చేద్దాంలే, 10,000 వాడేసుకుంటే ఎట్లాగో ఏదైనా కొనుక్కుంటే బాగుండు అన్నట్టు వాళ్ళు పిండి వంటలు అమ్ముదాంలే అన్నట్టు పిండి వంటలు తయారు చేసి మామూలుగా ప్యాకింగ్ చేసి మా స్కూల్లో వంట చేసేవాళ్ళం కదా, అట్లా స్కూల్లోకి ఇటు ఇళ్ళ కాడ వాళ్ళకి అమ్మేవాళ్ళం పిండి వంటలు. తర్వాత ఈ పచ్చళ్ళు కూడా ఇంకో దానికి ఇంకో దానికి అవకాశం ఉంటుంది కదా, పచ్చళ్ళు కూడా బట్టి తర్వాత 50,000 ఇచ్చారు. కేంద్రం పాలు ఇంట్లోకి సరిపడా పాలు పిల్లలకు సరిపడా అటు పెట్టుకుని అది కేంద్రానికి పోసేవాళ్ళం. అట్లా మామూలుగా తర్వాత మళ్ళీ శ్రీనిధి వచ్చిన తర్వాత శ్రీనిధి తీసుకుని ఫస్ట్ ఎంత 25,000 ఇచ్చారు శ్రీనిధి. ఆ 25,000తో కూడా ఇంకొక గేదెను కొనుక్కున్నాం. అట్టా పాలు మిషను ఇటు చేస్తా ఉండగా నాకు 1,00,000 రూపాయలు కొట్టారు శ్రీనిధి. క్యాటరింగ్ మొదలెట్టాం. అప్పుడు ఫస్ట్లో 17 రూపాయలు భోజనం, తర్వాత 25 రూపాయలు, ఇప్పుడు 60 రూపాయలు. ఇక్కడ కోటగిరి 2 సార్లు meeting, CL meeting, MS meeting 2 ఉండేవి. ఆ డబ్బులు పెట్టి సామాన్ అవి కొనుక్కుని ఇంట్లో ఎగస్ట్రా పప్పులు అవి ఒక్కో సంచి తెచ్చేసి సెట్ పెట్టుకునేదాన్ని. అంటే మీటింగులకేనండి. ఇక్కడ కూడా ఎప్పుడన్నా క్యాటరింగ్ బయట ఇస్తే 100 మంది 150 మందికి అట్లా పంపిస్తాం. మేము వెళ్ళంగానే పంపిస్తాం, పెట్టుకున్న వాళ్ళు సామాను పంపించేస్తారు. పిల్లలు సాయం చేస్తారు, మగ పిల్లలు కూడా కూరగాయలు కోసిస్తారు, ఆడపిల్ల సాయం చేస్తుంది. అట్లా ఇప్పుడు రుద్రూరు ఐకేపీకి, బోధన ఐకేపీకి కూడా నేనే పంపిస్తాను, నెలకి 2 సార్లు కానీ 3 సార్లు కానీ. ఈ పిల్లల సాయంతో అవి చేసి ఈ పిల్లలకి తక్కువ లేకుండా వాడుకుంటున్నాం.
సార్ నమస్కారం సార్, నా పేరు సుజాత, నేను కోటగిరిలో సీసీగా పనిచేస్తున్నాను. ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో అమ్మ మేము పేదలే లక్ష్యంగా పెట్టుకొని డ్వాక్రా గ్రూపులు నడిపిస్తున్నాము. తనకు డ్వాక్రా నుంచి బ్యాంక్ నుంచి లోన్స్ ఇప్పించాము. అసలు యాక్చువల్గా ఏంటి అంటే మన పిల్లల్ని మనం పెంచుకోవడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది తను ఒక 15-18 మంది పిల్లల్ని, అనాథ పిల్లల్ని పెంచడానికి తన లక్ష్యం చాలా బాగుంది సార్. అయితే తనకు సపోర్ట్గా ఏంటి అంటే మేము 2018లో డ్వాక్రా తర్వాత శ్రీనిధి నుంచి బ్యాంక్ నుంచి కానివ్వండి, వివో నుంచి కానివ్వండి, మేము లోన్స్ ఇస్తూ అమ్మకి సపోర్ట్గా నిలబడ్డాము. శ్రీనిధి నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చాము, బ్యాంక్ లోన్ నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చాము.
లోన్ కూడా
దాదాపుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దగ్గర దగ్గర ఒక 10 లక్షల రూపాయల వరకు మేము ఇస్తూ వాళ్ళు కూడా తప్పకుండా రెగ్యులర్ పేమెంట్ చేస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా డ్యూ లేకుండా పేమెంట్ రెగ్యులర్గా వస్తూ ఉంది. అలాగే మా ఐకేపీ ఆఫీస్కి కూడా అమ్మనే క్యాటరింగ్ వంట చేసి క్యాటరింగ్ సప్లై చేస్తూ ఉంటారు.